హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలోనే ఉద్యోగ ఉపాధ్యాయులకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే మనకి ఇప్పుడిప్పుడే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా చూసినట్లయితే బకాయిలు చెల్లించాలి అంటూ ఒక హెడ్లైన్ కూడా ఇచ్చారు. ఇక ఉద్యోగ ఉపాధ్యాయులకు రాష్ట్ర ప్రభుత్వం బకాయి పడ్డ 25,000 కోట్లు చెల్లింపుపై వెంటనే విధానపరమైన నిర్ణయం తీసుకోవాలని నవ్యాంధ్ర టీచర్స్ అసోసియేషన్ ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేసింది. ఇందులో భాగంగా ఉద్యోగులకు అమరావతితో పాటు 26 జిల్లా కేంద్రాలలో ప్రభుత్వం సబ్సిడీపై ఇళ్ల స్థలాలు ఇవ్వాలని ఆ సంఘం అధ్యక్షుడు హరికృష్ణ, ప్రధాన కార్యదర్శి శ్రీనివాసరావు అయితే కోరారు. ఇక కాంట్రాక్టర్ల బకాయిలు చెల్లిస్తున్న ప్రభుత్వం ఉద్యోగ ఉపాధ్యాయులకు మాత్రం చెల్లించకపోవటం దారుణమని పేర్కొన్నారు. చూశారు కంటే మొత్తం మీదుగా ఏదైతే ఉద్యోగ ఉపాధ్యాయులకు సంబంధించి ఏపీలో రాష్ట్ర ప్రభుత్వం అయితే బకాయి పడ్డ 25,000 కోట్లు చెల్లింపులపై అయితే వెంటనే విధానపరమైన నిర్ణయం కూడా తీసుకోవాలని ఏదైతే టీచర్స్ సంఘాలు అయితే డిమాండ్ అయితే చేస్తున్నాయి ప్రభుత్వాన్ని. ఇక ఇందులో భాగంగా ఉద్యోగులకు అమరావతితో పాటు రాష్ట్రంలో 26 జిల్లా కేంద్రాలలో కూడా ప్రభుత్వం సబ్సిడీపై అయితే ఇళ్ల స్థలాలు కూడా ఇవ్వాలని ఆ సంఘం అధ్యక్షుడు హరికృష్ణ, ప్రధాన కార్యదర్శి శ్రీనివాసరావు కూడా కోరారు. ఇక కాంట్రాక్టర్ల బకాయిలు కూడా చెల్లిస్తున్న ప్రభుత్వం ఉద్యోగ ఉపాధ్యాయులకు మాత్రం చెల్లించకపోవడం దారుణమని వాళ్ళు పేర్కొంటున్నారు. ఫ్రెండ్స్, చూశారుగా ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.